విజయవాడలో వరద తగ్గుముఖం పట్టడంతో బురద బాగా పేరుకుపోయింది. దీంతో అనేక రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని అంటున్నారు డాక్టర్లు. వరదలు ముంచెత్తిన ప్రాంతాల్లో అంటువ్యాధులు, జ్వరాలు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. విజయవాడ నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కాంతి అందిస్తారు.
విజయవాడ ఇప్పుడిప్పుడే వరద నుంచి కోలుకుంటోంది. ప్రజలందరూ కూడా గత 10 రోజులుగా నీళ్లలో మునిగిపోయి వాళ్ళ జీవనాన్ని సాగించారు. అయితే ఎటువంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది, అలాగే అంటువ్యాధులు ఏదైతే స్ప్రెడ్ అయ్యే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందా, వీరికి వచ్చినటువంటి ఫీవర్, కాఫ్ ఇట్లాంటివన్నీ అనేక రకాల సమస్యలతోటి వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే నీళ్లలో నానిపోవడంతో కాళ్ళకి సంబంధించినటువంటి అంటువ్యాధులు అంటే దురద ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా వస్తున్నట్లుగా గుర్తించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ని సైతం అరేంజ్ చేస్తూ ఉంది. అయితే ప్రస్తుతం మనతో డాక్టర్ అన్వేష్ ఉన్నారు. ఇటువంటి డిసీజెస్ ఏదైతే అంటువ్యాధులు కానీ లేకపోతే చర్మ వ్యాధులు కానీ ఇటువంటివి వచ్చినప్పుడు అలాగే జనరల్ మెడిసిన్ ఎట్లాంటి తీసుకోవాలి, ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం వాటర్లో అంతా బాగా 10 డేస్ నుంచి ఉన్నారు, వాళ్ళకి ఎటు వెళ్ళే మార్గం లేదు. సో కాళ్ళకి డిసీజెస్ కానీ ఇట్లాంటి చర్మ వ్యాధులు, అంటు వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. సో ఎటువంటి డిసీజెస్ ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది వీళ్ళలో?
ఈ ఫ్లడ్ వాటర్ స్టాగ్నేట్ అవుద్ది కదండి. ఈ స్టాగ్నేషన్ అయిన వాటర్లో ఏంటంటే జనాలుగా పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ తిరగటం వల్ల ఏంటంటే చర్మ వ్యాధులు అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే దురదలు రావటం కానీ, దద్దుర్లు రావటం కానీ, చాలా పుళ్ళు పడటం కానీ అలా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఆ ఫ్లడెడ్ వాటర్లో ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే దాంట్లో నడవటం అనేది అవాయిడ్ చేస్తే మంచిది అన్నమాట. అట్లాగే నీటి నిల్వ ఉన్నప్పుడు ఏంటంటే మనకి క్రిములు, కీటకాలు, తర్వాత ఇట్లా మనకి ఈ దోమలు ఎక్కువగా చేరే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మనకి మళ్ళీ ఇంతకుముందు సీజనల్ డిసీజ్ ఎలా వచ్చినాయో అలా మళ్ళీ అవి ప్రబలయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే మనకి డెంగ్యూ కానీ, మలేరియా కానీ, ఇవి చికున్ గున్యా కానీ ఇవన్నీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే సీజనల్ ఫ్లూస్ కానీ, అంటే ఈ జలుబు, దగ్గు కానీ, గొంతు నొప్పి కానీ, ఇవి ఒకరి నుంచి ఒకరికి ఈజీగా, అంటే ఈ వర్షం రావటం వల్ల అందరూ క్లోజ్డ్గా మూవ్ అవుతుంటారు కదా, క్లోజ్డ్గా చిన్న చిన్న గదుల్లో ఎక్కువ మంది ఉండటం వల్ల ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఏంటంటే ఈ పొల్యూటెడ్ వాటర్ మనకేంటంటే ఈ వాటర్ స్టాగ్నేట్ అయ్యి అది ఒక్కోసారి మున్సిపల్ వాటర్ ఇవన్నీ కూడా కంటామినేట్ అయ్యే రిస్క్ ఉంటుంది. కాబట్టి ఆ రిస్క్ అయినప్పుడు ఏంటంటే అతిసార, లైక్ మనకి వాంతులు, విరోచనాలు, అతిసార, కలరా లాంటివి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, అండ్ ఎక్కువగా అంటే ఇప్పుడు నీళ్ళు ఇప్పుడెప్పుడే తగ్గుతున్నాయి కాబట్టి డ్రైనేజ్ వాటర్ అంతా అక్కడే ఉండిపోవడం, ఇలాంటి బురద అవన్నీ కూడా ఇంట్లో వచ్చి చేరిపోవడం, ఫంగస్ అనేది బాగా పట్టేస్తూ ఉంది. సో వాటి నుంచి వచ్చే స్మెల్, ఆ స్మెల్ ద్వారా కూడా కొంత శ్వాసకోశకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లాంటివి ఎట్లాంటివి వస్తాయి, అలాగే వాటి కోసం ప్రికాషన్స్ కానీ లేకపోతే వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు?
జనరల్గా ఏంటంటే మీరు అన్నట్లే ఈ పొల్యూటెడ్ వాటర్ ఏంటంటే మనం ఏంటంటే కాచి వడబోసిన వాటర్ తీసుకుంటే మంచిది. అంటే జనరల్గా ఏంటంటే ట్యాప్ వాటర్ని మ్యాక్సిమం కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే మంచిది. అంటే గవర్నమెంట్ వైపు నుంచి ఖచ్చితంగా ఆ ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారు. అంటే వాటర్ని క్లోరినేట్ చేయడం కానీ, స్టాగ్నేట్ వాటర్ ఎక్కడుంటే దాన్ని మొత్తం క్లియర్ చేయటం కానీ, ఇట్లా ఏదైతే మొత్తం బురద ఇదంతా వచ్చిందో లేకపోతే మొత్తం అంత డస్ట్ అంతా ఒక చోట పెరిగిపోవటం అవన్నీ క్లియర్ చేయటం అవన్నీ గవర్నమెంట్ డెఫినెట్గా చేస్తూ ఉంటుంది. దాంతోపాటు క్లోరినేషన్ అవన్నీ చేస్తూ ఉంటుంది. బట్ కొన్ని కొన్ని రోజులు ఏంటంటే మనం ఈ ట్యాప్ వాటర్ని కానీ ఈ మున్సిపల్ వాటర్ ఏంటంటే కామన్గా ఈ కంటామినేట్ అయ్యే రిస్క్ ఎక్కడైతే ఉంటుందో ఆ వాటర్ని అవాయిడ్ చేసి జనరల్గా వాటర్ని కాచి వడపోసుకుని తాగితే అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ కాచి చల్లార్చిన వాటర్ తీసుకుంటే కనుక ఈ వచ్చే రిస్క్ని మనం తగ్గించుకోవచ్చు. అంటే మన చుట్టుపక్కల ఎక్కడైతే అంటే చిన్న చిన్న లేకపోతే కొబ్బరి చిప్పల్లో కానీ చిన్న చిన్న కంటైనర్స్లో కానీ వాటర్ నిల్వ ఉంటుందో ఆ నిల్వ లేకుండా వాటర్ మన చుట్టుపక్కల పరిసరాల్లో మనమే స్వతహాగా మనం కొంచెం శుభ్రతను మెయింటైన్ చేయగలిగితే మనం ఈ కంటామినేట్ డిసీజ్ లైక్ ఈ దోమ కాటు వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే ఒకరి నుంచి ఒకరు వ్యాప్తి చెందే ఇన్ఫెక్షన్స్ కానీ అవాయిడ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా వాటర్లో ఉండిపోవడం వల్ల కాళ్ళకి పుళ్ళు పడిపోయి, అలాగే షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడా ఒకటే ప్లేస్లో అలా ఉండిపోవడం వల్ల కాళ్ళు లావ్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో వీటి కోసం ఎట్లాగా వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవడం కానీ, ఆల్రెడీ ఆ పుళ్ళు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి మెడిసిన్స్ యూస్ చేస్తే తగ్గే అవకాశం ఎక్కువ ఉంది?
అంటే రెండు రకాలుగా తీసుకోవాలి. ఒకటేంటంటే ఇండివిజువల్ బేసిస్లో ఏంటంటే ఈ స్టాగ్నెంట్ వాటర్లో ఈ కంటామినేట్ వాటర్లో నడవటం వల్ల ఏంటంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే ఏంటంటే దద్దుర్లు దురదలు రావటం కానీ లేకపోతే ఈ దద్దుర్లు దురదలు గోకటం వల్ల పుళ్ళు పడటం అవి ఒకరి నుంచి ఒకరికి సోకే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మ్యాక్సిమం ఏంటంటే ఆ స్టాగ్నెంట్ వాటర్లో నడక అనేది తగ్గించాలి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే పుళ్ళు అలాంటివి పడినప్పుడు ఏంటంటే ఇమీడియట్గా డాక్టర్ సంప్రదించి దానికి తగిన కొన్ని యాంటీ ఫంగల్ పౌడర్స్ కానీ క్రీమ్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ వాడితే మంచిది. అట్లాగే దీర్ఘకాలిక జబ్బులు వాళ్ళు ఉంటారు, లైక్ మీరు అన్నట్లు షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ గుండె పేషెంట్లు కానీ కిడ్నీ పేషెంట్లు కానీ వీళ్ళంటే రెగ్యులర్గా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళకి. ఈ ఫ్లడెడ్ వాటర్ ఎంత స్టాగ్నెట్ అయ్యి ఉండి వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేనప్పుడు ఏమవుతుందంటే ఈ డ్రగ్స్ ఈ మందులు వాళ్ళు రెగ్యులర్గా వాడే మందుల్ని అవాయిడ్ చేయడం వల్ల బీపీ షుగర్లు హెచ్చు తగ్గులు రావటం కానీ గుండె పరంగా కానీ కిడ్నీ పరంగా కానీ ఇబ్బందులు పెరిగే అవకాశాలు కానీ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో వాటి పరంగా కూడా రెగ్యులర్గా మందులు వాడుకుంటూ సో గవర్నమెంట్ వైపు నుంచి తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైపు నుంచి క్యాంప్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళు ఫ్రీక్వెంట్గా మెడిసిన్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో వాళ్ళ వైపు నుంచి ఇండివిజువల్ బేసిస్లో అంటే గవర్నమెంట్ చేయాల్సింది చేస్తుంది, బట్ ఏంటంటే మన స్వతహాగా మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉంటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. సో దాన్ని బట్టే మనం ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ని కానీ లేకపోతే దీర్ఘకాల జబ్బులు కానీ బ్యాలెన్స్ చేసుకొని ఇబ్బంది పెరగకుండా చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
కొంతమంది అక్కడే వాటర్లోనే డెలివరీస్ అయ్యి అన్నారు, లేదా ఆల్రెడీ బాలింతరాలు ఒక 10 days babies, 20 days babies తోటి బయటకి నీళ్ళలో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? సహజంగా బాలింతరాలు అనగానే నీళ్ళలో తడవకూడదు అంటారు, కానీ తప్పని పరిస్థితి వాళ్ళు నీళ్ళలో నడుచుకుంటూ బయటకు వచ్చారు. వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏంటంటే తప్పని పరిస్థితుల్లో మనం బయటకు వచ్చినప్పుడు ఏంటంటే తడవటం కానీ, లేకపోతే కాళ్ళు ఆ బురద వాటర్లో నడవటం కానీ ఏమైనా జరుగుండొచ్చు. బట్ ఏంటంటే ఏ చిన్న మార్పు వచ్చినా శరీరంలో, అంటే మనకి చిన్న జలుబో దగ్గో, లేకపోతే గొంతు నొప్పో, లేకపోతే ఏదైనా జ్వరం రావటమో, లేకపోతే కాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావటమో, లేకపోతే పసిపాపలకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టుగా ఉంటాం కానీ వాళ్ళకి కానీ జ్వరాలు రావటం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇబ్బందులు వచ్చినప్పుడు ఇమీడియట్గా కన్సర్న్ డాక్టర్ని కలిసి ఆ డాక్టర్ పర్యవేక్షణలో వైద్యం తీసుకుంటే కనుక వ్యాధిని ముందుగా గుర్తించి అది సీరియస్ అవ్వకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం ఈ టైంలో. కాబట్టి డాక్టర్ కన్సల్టేషన్ అవసరం, లేకపోతే దానికన్నా ముందు ప్రికాషన్స్ ఏవైతే కాచి చల్లార్చిన నీళ్లు తీసుకోవడము, పొడి ఉన్న ప్లేసెస్లో ఎక్కువగా ఉండడం, ఎక్కడైనా తడి ఉన్నా కూడా దాన్ని వెంటనే ఆరిపోయేలాగా మార్గాలు చూసుకోవడం లాంటివి చేయాలని చెప్పి డాక్టర్స్ సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv Vijayawada.